మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండల కేంద్రంలో పేట మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో గురువారం నాడు వాడి వేడిగా సర్వసభ్య సమావేశాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నారాయణ ఖేడ్ ఎమ్మెల్యే పట్లోల సంజీవరెడ్డి పాల్గొన్నారు. సమావేశంలో పెద్దశంకరంపేట మండలంలోని పలు శాఖల అధికారులతో సమీక్షించారు. విద్యుత్, ఆర్డబ్ల్యూఎస్ అధికారుల పనితీరుపై పలు గ్రామాల ప్రజా ప్రతినిధులు నిలదీశారు. గ్రామాల్లో విద్యుత్ సరఫరా అంతరాయం మరియు రైతుల మరమ్మతు పనులు సక్రమంగా నిర్వహించకపోగా అధికారి సభకు గైర్హాజరు కావడంతో ఎంపీడీఓ మెమో జారీ చేయమని కోరారు. మండలంలోని పలు సబ్స్టేషన్ సక్రమంగా పనిచేయని ఆపరేటర్లను వేరే మండలాలకు ట్రాన్స్ఫర్ చేయమని ఏఈ శ్రీకాంత్ను ఆదేశించారు. గ్రామంలో కాంగ్రెస్ పార్టీని విమర్శించే తీరుగా విద్యుత్ శాఖ అధికారులు పనిచేస్తున్నారని ఎమ్మెల్యే పట్లోల సంజీవరెడ్డి తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గత పాలకుల గడువు ముగియడంతో ఎమ్మెల్యే చేతుల మీదుగా వారికి శాలువాలతో సన్మానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్దశంకరంపేట మండల M P P Jangam Srinivas, vice M P P Lakshmi Ramesh, M P D O Rafiq Unnisa, M R O Gracybai, మాజీ జెడ్పీటీసీ సురేందర్ రెడ్డి, సీనియర్ నాయకులు బక్కరెడ్డి, ఎంపీటీసీ వీణ సుభాష్ గౌడ్, సురేష్ గౌడ్, రాజు నాయక్, నాయకులు నారాగౌడ్, రాయిని మధు, సంగమేశ్వర్ సెట్, సర్పంచ్ కుంట్లరాములు, పలు గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులు పాల్గొన్నారు.
మేము అదే అనుకుంటున్నాము. ఎంపీపీ ఇస్తున్నాడు సార్, అలా ఎవరికి ఏం చేయాలో అది ఇస్తున్నాడు. చూసుకుంటూ ఇస్తున్నాము.
ఇంకా రా. ఇంకా ఓ సీనా, ఇంకా ఇంకా.
శ్రీనివాస్ గౌడ్ రమ్మను, శ్రీనివాస్ గౌడ్ ఇక్కడ ఆయనేమో మీద పడే ఇడికి. రండి, అందరు రండి.
కొంచెం వెడల్పు జరిగితే అందరూ వాటర్ పోయింది.
ఏమన్నా పోస్ట్పోన్ చేయాలి.
అట్లా కాదు సార్, ఇప్పుడు Shankar sir Shankar sir మీద చాలా కంప్లైంట్లు ఉన్నాయి.
Meeting cannot be postpone.
ఆ మీటింగ్ వస్తే అయిపోతుంది కదా, మీటింగ్ ఎందుకు పిలుస్తుంటాడు? ఇప్పుడు శంకర్ సార్ మీద ప్రతిసారి ఇక్కడ ఇష్యూ అయ్యే శంకర్ సార్ మీద అది మీటింగ్ ఒకసారి వచ్చి జవాబు చెప్తే అయిపోతుంది కదా.
Madam madam మీరు మీరు ఒక మెమో ఇష్యూ చేయండి ఆయనకి. శంకర్ మెమో ఇష్యూ చేయండి. అదే కంప్లైంట్ మీద నూకి పడేద్దాం ఆయన. అవసరం లేదు, చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి ఆయన మీద. ఆయన ఆయన మీద ఇష్యూ అవుతున్నది. పోయినా జనరల్ బాడీ కూడా చెప్పినాం, మళ్ళీ మొన్న రివ్యూలో కూడా చెప్పినాం, ఇవన్నీ కంప్లీట్ చేయాలని చెప్పినాం. ఇప్పుడు మీరు అంటున్నారు ఇన్స్పెక్షన్ ఎక్కడ, నాకు చెప్పండి ఏం ఇన్స్పెక్షన్ అది?
సార్ ఇప్పుడు మనకు అంటే ఎవ్రీ మంత్ డివిజన్ మొత్తము ఏఈస్ అందరు కలిపి ఒక సెక్షన్ చూసుకుంటారు. మన శంకరంపేటలో కూడా అయింది సార్, నేను మొన్న అయింది.
ఓకే,
ఇప్పుడు మనకు థెఫ్ట్ కానీ ఏమైనా ఉంటే అందరు ఏఈలు కలిసి ఒక ఒక సెక్షన్ ఒక మంత్లో చూసుకుంటారు సార్. అది డే ముందే షెడ్యూల్ వస్తుంది సార్. అది ఏఈలు వెళ్ళాలి. అది ఈరోజు జనరల్ బాడీ మీటింగ్ ఉంది అని పర్మిషన్ తీసుకొని నేను ఇక్కడ ఉండి శంకర్ని అక్కడ పంపించాను
ఉండాలి, ఆయన కూడా ఉండాలి. ఇప్పుడు అవసరం పడ్డది, ఇప్పుడు డీటెయిల్స్ అడుగుతున్నాము.
సార్.
మొన్న ఆయనకు చెప్పినాం అన్ని, సబ్ ఇంజనీర్కి మొత్తం ఆయనకు తెలుసు కాబట్టి ఎక్కడెక్కడ రెక్టిఫికేషన్ కావాలి, ఏ ఊర్లో ప్రాబ్లం ఉన్నది మొత్తం రాసినాం, రాసుకున్నాం కూడా. రిటర్న్లో మీ డిఈ గారి ముంగట రాసినాము, అవన్నీ కంప్లీట్ కావాలని అడిగినాము.
సార్
కంప్లీట్ అయింది లేదు ఎట్టు తెలవాలి మాకు.
సార్
ఇప్పుడు ఒకటి జరాగు జరా బూరుగుపల్లిది ఒకటి చెప్పిండ్రు. ఇప్పుడు బూరుగుపల్లిది లైన్ చేంజ్ చేయాలని చెప్పిండ్రు.
అవును సార్.
మరి చేసి.
హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ మాకు మా పాలకవర్గానికి ఇది చివరి సమావేశం కనుక దాదాపు ఐదు సంవత్సరాల నుండి సహకరించి సహకరించిన అధికారులకు, తోటి ఎంపీటీసీలకు, తాజా మాజీ సర్పంచులకు మరియు ప్రజలకు అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. మన మండలాన్ని దాదాపుగా, ఎందుకంటే అన్ని విధాలుగా మన మొట్టమొదటిగా మేము వచ్చిన తర్వాత ఏదైతే డంప్ యార్డు అప్పుడు చాలా విస్తృతంగా కలెక్టర్ గారు అప్పుడు చేయాలని చాలా ప్రెషర్ పెట్టారు. అప్పుడు జిల్లాల్లో ఇరవై మండలాల్లో మన మండలాన్ని మొట్టమొదటిగా హండ్రెడ్ పర్సెంట్ చేసింది మన శంకరంపేట మండలమే. దానికి కలెక్టర్ గారు కూడా మన ఎంపీడీఓకు మాకు కూడా సన్మానించారు. అలాగే మండలంలో అన్ని రకాలుగా అభివృద్ధి సమస్యలు అనేటివి రావు, మీకు కూడా ఈ తిట్లు అనేవి రావు. ఇప్పుడు గతంలో ఏం చూస్తున్నా నాలుగైదు సంవత్సరాల నుండి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఎందుకు వస్తున్నాయి, ఇక్కడ ప్రతిసారి ఇక్కడ సమావేశంలో ఆ ఒక్క డిపార్ట్మెంట్ ఎందుకు కోపడుతుంది, వేరే డిపార్ట్మెంట్ ఎవరు కూడా వాళ్ళు వస్తారు, సమాధానం చెప్తారు. ప్రజాప్రతినిధులకి ఒక సమస్య సమాధానం చెప్తే సమస్య అనేది సరే ఒక్కటిసారి పరిష్కారం కాకపోవచ్చు, కాకపోతే ఈ పోతే అయితే సరే రేపు అయితే తెల్లారి చేసుకొని ఆ సమస్య ఒక్కటిసారి పరిష్కారం కాకుండా విడతల వారికైనా సమస్యలను పరిష్కరించుకొని ప్రజలకు అందరికీ కూడా మీరు మీరు సేవ చేయాలని, మీ అధికారాన్ని సద్వినియోగం చేసుకొని మీ ప్రజల అవసరాలు తీర్చాలని కోరుకుంటూ, మా ఎమ్మెల్యే గారు కూడా మాకు రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాల సమావేశాల్లో కూడా మాకు సహకరించిన సహకరించినందుకు మా ఎమ్మెల్యే గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతతో అభినందనలతో సమావేశాన్ని మన ఎమ్మెల్యే గారు మాట్లాడాలి.
ఎంపీటీసీలు ఎంపీటీసీలు అసలు సభ్యులు రాలేరు, మీరు అందరూ సభ్యులను రిప్రజెంట్ చేస్తున్నారు. సరే, తర్వాత అధికారులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ కూడా నా యొక్క నమస్కారం. ఈరోజు చివరి సమావేశం, ఈ ఐదు సంవత్సరాల్లో ఈరోజు చివరి సమావేశం, అందుకని ఖచ్చితంగా రావాలని చెప్పేసి రావడం జరిగింది. ఇంకా ఈరోజు నాలుగైదు శాఖల మీదనే సమీక్ష చేసినాం. ఇంకా మిగతా శాఖల